పనిచేస్తుంది, పనిచేస్తుంది. తగ్గించమని చెప్పారు. సౌండ్ అంతే, రీసౌండ్ వచ్చింది. రీసౌండ్ వస్తుంది, తగ్గించారు. పనిచేస్తుంది, పనిచేస్తుంది, నీకు పనిచేస్తుంది.
సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన పుణ్యాశ్రమమో పాంతభూమియో. చూడు, అదిగో కాల్నడ రేవులోన సెలయే ఆ పోతలన్ రెల్లుజాండ్రు తదగ్రమ్ములు కొన్ని కోయబడినట్లు దోచే. అందుండి సాగి దవిష్టమ్ముగ పోవు కాల్నడల చెక్కిల్ బోధము ఈత అయ్యదే. అయ్యదే నీ వారపు తాకు తెల్పడము తీయబైన నెత్తావియు. ఆ ఆ ఆ సత్యకీర్తి, ఇంకను ముందుకు పోయి విచారింతమా? వనవాస వ్రత కర్మటోత్తమ భువ స్వాహేతి నాదం పదే కనుగో మచ్చట గాలిచే నగయంగా ఆ కొమ్మలతో ఆరవేసిన చెంగావి మడుగు ధోవతుల వాసేసి చెట్టుల్ చిగిర్చిన రీతి పొలిచల్ వసంత సమయ శ్రీ విభ్రమోద వ్రతం. సత్యకీర్తి, చూడగా చూడగా ఇది పుణ్యాశ్రమంగా గోచరించుతున్నది.
దేవా అటులనే మహాత్మా.
ఇందు వేట కడంగరాదు.
ఓహో
ఎరుకలను దూరముగా పోయి వేటాడమనము. సత్యకీర్తి, చంద్రమతి లోహితాస్యులు ఎంత దవ్వనున్నారు?
వాళ్ళు ఇంకా వెతుకుతున్నారు మహాత్మా.
నాయన లోహిత, నీవు ఈ అరణ్యమును చూసి జడేయలేదు కదా? దేవి,
నాథ,
మనం ఇప్పుడున్న ఈ తలంబు ఒక మున్యాశ్రమము సుమ.
నాథ, సౌండ్ లేదు.
దేవి,
నాథ,
మనం ఇప్పుడున్న తలంబు ఒక మున్యాశ్రమము సుమ.
నాథ, ఇచ్చట మునుమలకు సందర్శలేలు. ఈ ఆశ్రమము ఎవరిదో కాని వేగ్ర కిశోరముల్ వన మృగల్ పులతోడ, వేగ్ర కిశోరముల్ వన మృగల్ పులతోడ గొమిగూడి చట వైరముల మాడే సింహంపు కొదములు చిరుతయేనుగులతోడ చెలగాడు చోట చెలిమి మీరు వేట కుక్కల కుందేటు పిల్లలను చేరి విహరించు చోట వెరపులేక పావురంభులు పావురంభులు చిత్రపక్షుల వెన వెంట నగియచున్నవి ఎట్టు వెదరులేక అఖిల ప్రాణులకి చట సౌఖ్యంబు నరపి కలసి అన్యోన్యరాగ సంగతుల నుండి ఏ తపోధన మహిమయో ఎరుగజాల శాంతి నరించు నాథో. ఈ ఆశ్రమమునకు హా హా హా
దేవి, ఆశ్రమ పరిసర ప్రాంతములను చక్కగా వర్ణించితివి.
స్వామి.
అవును, విశ్వామిత్ర నామశ్రవణ మాత్రమున నీవిట్లు లుకుపడితివేమి దేవి?
నాథ, ప్రశాంతముల ఆశ్రమం అంతున్నలో నా మనం బేలకొనే స్వామి.
ఘోరమైన వేట కర్జము నిరసించితే సహజ కరుణా చిత్తము మీ చిత్తమును అట్లే ఉన్నది మహాత్మా, మరి ఏమీ లేదు.
అవును, చిత్తం వేటుకో కలవరపడుచున్నది, నాకును అట్లే ఉన్నది. సత్యకీర్తి,
దేవా,
ఎక్కడదా కలకలము? సత్యకీర్తి,
అద్దె జనకల్ప భుజ రాజలోక బిడోజ జోహర్ రాజా జోహర్.
వీరలేకులము వారలు
రాజేంద్ర, కులముతో పని నీడ అయినను మేము మాతంగ కన్యలము.
దేవి, కొంత తడవు ఎంగన సంగీతం విందమా?
నాథ, కాలక్షేపములు ఇదే మంచి మార్గము స్వామి.
ఓ గోసంగ పడుచు రాజుగారు మెచ్చినట్లు నీ సంగీత గాన కళాసంపు ప్రదర్శింపుడు.
చిత్తం. నడకలు కొదమ సింగపు అడుగులున్న మునగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపులున్న చిన్నవాడ, మెరుపులున్న చిన్నవా. రారా కౌగిట చేర రారా దొరా, ఈ రంగేలి ప్రాయంబునే రాధా కౌగిట చేరరా దొరా, రెండేలి ప్రాయమ్ము నీదేను. చలిగాలి వీచేను మన కోసమే, చలి కను సైగ చేసేను నీ కోసమే. చలిగాలి వీచేను మన కోసము, ఈ చెలి సైగ చేసేను నీ కోసము. ఆటాడనా సయ్యాటాడనా, ఆటాడనా సయ్యాటాడనా, ఓ మగరాయ నీకింక బిగువేలరా, ఓ మగరాయ నీకింక బిగువేలరా. రారా కౌగిట చేరరా దొరా, రెండేలి ప్రాయమ్ము నీదేను. నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నవి. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నది, నా మదిలోని భావాలు చుమ్మన్నవి. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, నీ కొస చూపుతా, నీ కొస చూపు. రారా కౌగిట చేరరా దొరా, నీదేనురా.
సత్యకీర్తి,
దేవా,
వీరు పాడుచున్న గీతికలోని అర్థము నాకు అంతగా రుచింపలేదు. కానీ వీని కంఠస్వరము మాత్రము వీణానాదము వలె శ్రోత్రప్రయముగానున్నది. ఇదిగో ఈ ముక్తాహారమును వానికి బహుకృతిగా నిచ్చి పంపివేయము.
ఓ గోసంగ పడుచు, ఓ గోసంగ పడుచు, రాజుగారు మెచ్చి ఇచ్చిన ఈ బహుమతిని తీసుకొనుము.
రాజా, ఓ రాజా, నీవని కోరినందుకు మాకు ఏ ముక్తాహారం ఎందులకు?
మరి ఇంకేమి కావలేను?
రాజేంద్ర, నీవని కోరి అర్థించినందుకు ఒకే ఒక్క బారు.
సత్యకీర్తి, ఏమనుచున్నది?
రాజా ఆగుము, రాజా ఆగుము, ఒకే ఒక్క బారు. రాజా, రాజా, నీవని కోరినందుకు ఒకే ఒక్క బారు. ఒకే ఒక్క మారు నీ ఆశ్లేష సౌఖ్యంబు నా కొసంగినను చాలదా?
సత్యకీర్తి, ఈమె పరివర్తనము తెలియవచ్చినది.
దేవా,
ఇక ఆవులకు పంపివేయము.
చీటి కృష్ణవంతురాల ఆవుల పండు తక్కుల వారి మోకల మిఠారములెక్కడ జల్లునక్కడే మక్కువ తీర్చుకొనుడు. కొరమాలిన నీ భయకారి వర్ధనాలెక్కడ సాగిరావు జనుని. ఈమెన మాటలాడిన ట్రక్కున కన్న కన్నము పొమ్మదలకే.
రాజా, నీవని కోరి వరించినందుకు, నీవని కోరి వరించినందుకు మా మిట్లో అన్యాయముగా కొట్టించిదువుగా. కానీ మా తండ్రి గారి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి నిన్ను నీకున్న ఏ విసురును తీంపుకున్నను. నన్ను ఏ పేరునే పిలవలదు, నన్ను ఏ పేరునే పిలవలదు తండ్రి విశ్వామిత్ర.
నాథ, ఈమె విశ్వామిత్ర మహర్షి కూతురా? అయినచో మాల చెట్లనే స్వామి.
ఏమో దేవి, ఇదంతా ఇంద్రజాలము వలె ఉన్నది. ఇంతకు మనమేదో దుర్యోగము కొరకే ఈ ఆశ్రమంలో ప్రవేశించినట్లున్నాము.
స్వామి
సత్యకీర్తి, అదేమో వినుము.
ప్రభు,
సత్యకీర్తి, ప్రళయకాల ధారాధార గర్జానికానైన సింహనాదము విశ్వామిత్ర మహర్షిది కాక మరెవరిది? దేవి, గడియకము, కుర్రవారిని దగ్గరకు తీసుకొనుము.
నాథ,
నిరపరాధులమైన మనలను విశ్వామిత్ర మహర్షి మాత్రం ఏమి చేయగలడు?
ఓరి హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, ఇంకెప్పుడెక్కడికి పోయేదవురా?
ఆహా, నేడు కదా, నేడు కదా నా శిరస్సులకు ఉత్తమాంగమైన నామము చెల్లినది. ధన్యుడనైతిని తాపస చంద్ర. ధన్యుడనైతిని తాపస చంద్ర, మాన్యమయ్యను మామయ జన్మము, మాన్యమయ్యను మామయ జన్మము, ధన్యుడనైతిని తాపస చంద్ర. పావన మగుని పాద స్పర్శచే, పావన మగుని పాద స్పర్శచే, విమలత్వము చెందెను నాశిరా. మహాత్మా, పావన మగుని పాద స్పర్శచే, విమలత్వము చెందెను నాశిరా. ఏ గతినో చెను నీ మృదు పాదము, ఏ గతినో చెను నీ మృదు పాదము, వేగగునాదు కిరీటము తాకున, వేగగునాదు కిరీటము తాకున, ధన్యుడనైతిని తాపస చంద్ర, తాపస చంద్ర, తాపస చంద్ర.
ఓరి దుర్మదార్థ, వైవస్వత కుల కలంక, ఏమిరా ఏమిరా నీ మాయా వినయములు? ప్రత్యక్షమైన వినిస్ఫురణము, పరోక్షమైన నిందా పరిభాషణమా? ఇప్పుడు మా పాదములు మాత్రమే కాదురా, నీ దుశ్చారిత్రము వలన మా సర్వాంగములు నొచ్చుచునే ఉన్నవి. ఓరి మాయావి మాయావి, మా అంగీకారము లేక మా ఆశ్రమమును ప్రవేశించుటకు నీకెవ్వరు అధికారం ఇచ్చిరో తెలియజెప్పము.
నీ రాజాధికారము తపస్సులమైన మా ఎడల పనికి వచ్చునురా. ఒకవేళ పనికి వచ్చినను గర్వంబున కన్నుగానగా నీ వారల్లరుంచారి మా లలిత చానలతా విధానముల నెల్లంద్రంచి గోలుగా ఫలవృక్షంబుల సంపడించి కుసుమ వ్రాతంబులను రాల్చి కావలులై మా హరిడర్భకంబుల వదింపన్మా ఎట్లోచిదో. ఇట్లాశ్రమమెల్లా అపవిత్రమనుచుటియే కాక అర్థిని అయి వచ్చిన నా ముద్దుల కూతురును వ్యర్థముకు పాడించి తుదకు నాలుగు పోయి నీ తాతమల్లు వారికి ఏమి కట్టపెట్టిదివి? మున్నెవరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా విహారమునకు మా వంటి జలదారుల ఆశ్రమములు తప్ప వేరొక్కటి పనికి రావా ఏమి? భూచక్రమందలి రాజులందరూ మా పాదాక్రాంతులయ్యుండా నీవు మాత్రము చక్రవర్తి పదమున విర్రవీగుటంతయు మా వంటి జడదారుల ఆశ్రమం పాడు చేయుటికైనా నాకు ఇదివరకు తెలిసింది కాదు రామునిద్రోహి. నీవేమనర్చినను మంచిదనుచు ఇచ్చకంబులాడుచు పొట్ట కూటికై వెట్టి చాకరీ చేయుచున్న ఆ దుష్టవశిష్ఠుడనుకొంటివా? లేక నీ వనర్చిన ఈ అపకృతికి ప్రతి విధానం అనురించకుండా ఉండుటకు మేమంతా అసమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన మా అపరాధమును క్షమింపుమయ్యా.
ఓరి వాచాల, ఏమనుచున్నావు? అపర బ్రహ్మనైన విశ్వామిత్రుడనే ఎరుగవా?
అయ్యా
ప్రాచ్య ప్రాచ్యరాజ్యస్మయాంధకారంబు నీదు కనుల కెగగట్టినంతనే కానరావు.
మునీంద్ర,
పొడలెరుంగవా మతిపోయన దురాత్మ, ఏల ఎరుగవా నన్నేల ఎరుగవా చెప్పు మోరీ దురీ.
అపర బ్రహ్మలు మిమ్మెరుగని వారెవరు మహాత్మా? జగములేదేదో మీ సృష్టి సాగుచూడ. పాట బజారమైపోయే బ్రహ్మ సృష్టి. తేజమున తేజమున అగ్ని మీదోడ ధీటురా.
దుర్యతమన పేరదాల్చను ధూమరేఖ
హోలాగైనా ఎండకన్నెరగని శరీర సుకుమార లతామ తల్లియగు గాన కళా విలాసినియగు నా ముద్దుల కూతురు ఎన్నడి రాని రాజు వచ్చితువని, తన నుడిలో వరాల కుప్ప నొలికింతువని ప్రాణములన్నీయు నీపైన నెలకొల్పుకొని వచ్చినందులకు ఆమెకు తగిన సత్కారమనరింపక పొగరుచే మమ్ము కూడా గనింపక నాలుకలు కోయబోయినది మమ్మెరింగియే. ఓహో, అలాగైనా నీ విషయమును ఉపేక్షాభావమునుండరాదు. నాలుకలు కోయబోయేదనన్న నీ నాలుక ఇప్పుడే చీలికలుగా విప్పగలదు. రాముని ద్రోహి, నీ ముఖము చూసిన కొలది నేయి ఓసిన అగ్గివలి నా మనంబు భగ్గు భగ్గు నా మండు చున్నదిరా దుర్మదాంత.
మునీంద్ర, మన విని వినుమా మముదయగనుమా. మన విని వినుమా మముదయగనుమా, మన విని వినుమా మముదయగనుమా, తనయునిపై ఎంతటి పగ తగునా, మన విని వినుమా. కనికరమున సగగ పగ తగునా, కనికరమున సగగ పగ తగునా, కనులను పెను సంకటమిడనగునా, కనులను పెను సంకటమిడనగునా, మన విని వినుమా మముదయగనుమా, తనయునిపై ఇతటి పగ తగునా, మన విని వినుమా. మునీంద్ర, మేము అనురించినవన్నీ తప్పులే. అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు ఇలాంటి దీర్ఘకోపంబు చనద మహాత్మా. కానా పగను గలవాని నడచుట పోలుగాక. దీనతనడగువాని, దీనతనడగువాని సాధింపనగునే. పడగ ఎత్తిన పామును సంపదగుగాని చచ్చిపోయిన దానినే మహాత్మా, చచ్చిపోయిన దానినే చంపనేలా. ఆ, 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 కావున నన్ను చేపట్టని దాకా మీ పాద పద్మములు విడువను మహాత్మా.
ఔరా, ఏమి ఈతని శాంత స్వభావము, క్షమాగుణ సంపత్తి. విరాగులమై సంసారమున్ బాసి తపస్సు చేసుకొనుచుండ మాకు ఈ దీర్ఘకోపంబు చనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీ నీ యందే ఉండ.